కాశీక్షేత్ర నివాసనాంచ జాహ్నవీ చరణోదకం గురుర్విశ్వేశ్వరం సాక్షాత్ తారకం బ్రహ్మనిశ్చయం. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. మనము మునుపు ఎపిసోడ్లో ఇంతకుముందు చైత్రమాసాన్ని గురించి, చైత్రమాసంలో మనము ఏమేమి చేసుకుంటాము, ఏ ఏ యొక్క పండుగలు వస్తాయి, దానికి మనం ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని గురించి మనము తెలుసుకొని ఆ విధంగా మనం చైత్రమాసంలో చేసుకున్నాము. మరి ఇప్పుడు పోతే రేపు మనకు రాబోతుంది, రేపు అమావాస్య మొన్నట్టుండే ఆ వైశాఖ మాసం ప్రారంభమవుతా ఉంది. మరి ఈ వైశాఖ మాసంలో మనము ఏమి చేసుకుంటే మనము పుణ్యలోకాలకు వెళ్తాము, మనకు పుణ్యం వస్తుంది, మనకు మంచి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గురించి ఈ వైశాఖ మాసంలో ఏ ఏ దానాలు చేస్తే, ఈ నెలలో ఏ ఏ దానాలు చేస్తే మనకు మంచి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకుందాము. సంవత్సరములో గల పన్నెండు నెలల్లో కూడా వైశాఖము, కార్తీక మాసము, మార్గశిరము, మా తర్వాత మాఘమాసము, ఇవి నాలుగు నెలలు చాలా పవిత్రమైనవి, చాలా ముఖ్యమైనవి. అంతేకాదు పుణ్యప్రదమైనటువంటి యొక్క రోజులు ఇవి. ఈ నెలలు, ఈ నెలలో మనం చేసుకునేటువంటి యొక్క దానాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఏదైనా సరే అవి మనకు ఎంతో పుణ్యాన్ని తెప్పిస్తాయి. అంతేకాకుండా మనకు మన జీవితానికి కూడా మేలును కలిగిస్తాయి అన్నమాట. ఈ వైశాఖ మాసంలో మనకు రేపు రాబోతున్నట్టు వైశాఖ మాసంలో మనము ఏం చేస్తే మనకు బాగుంటుంది అని అంటే, ఫస్ట్ మొట్టమొదటిగా ఎవరైనా సరే మీకు వైశాఖ మాసంలో మీకు ఇంటికి వచ్చినారు అని అంటే వాళ్ళకు ముందు అన్నం పెట్టండి. అన్నదానము చాలా శ్రేష్టమైనది వైశాఖ మాసంలో. ఎవరైనా సరే పిడికెడు కావచ్చు, లేదా మీకు ఉన్న దాంట్లో ఎంతైనా సరే వాళ్లకు అన్నదానం చేస్తే మీ అందరికి కూడా చాలా మేలు కలుగుతుంది. అన్నదానం మించినటువంటి దానం లేదనేటువంటి యొక్క సూక్తి కూడా ఉంది. కాబట్టి వైశాఖ మాసంలో చేసేటువంటి అన్నదానము, తర్వాత నీటి దానము. ఎందుకంటే అందరూ దప్పికొని ఉంటారనమాట. వైశాఖ మాసంలో దప్పిక ఎక్కువ, ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వైశాఖ మాసంలో అన్నం పెట్టడము, నీరు ఇవ్వడం అనేది చాలా చాలా పుణ్యమైనటువంటి యొక్క కార్యక్రమము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆ అన్నదానము, నీరుదానము చేసి మీరు తరించవలసిందిగా కోరుతున్నారు. మరి ఇంకా ఏమేం చేసుకోవాల్సి వస్తుందంటే తెల్లటి వస్త్రములు దానం చేయవాలన్నమాట.
ఈ తెల్లటి వస్త్ర దానములు చేస్తే ఏమవుతుంది ఈ వైశాఖ మాసంలో? ఈ వైశాఖ మాసంలో మీరు అనుకూలమైన రోజుల్లో మీరు చేయవచ్చు లక్షణంగా. కాబట్టి ఈ చేసే వల్ల వాళ్ళు ఎవరైతే వస్త్రదానం చేస్తారో వాళ్లకు ఆయుర్దాయం బాగా ఉంటుంది, పూర్ణాయుర్దాయం కలుగుతుందంట, ముక్తిని కూడా కలగ చేస్తుందన్నమాట. అంతేకాదు ఈ ఈ వైశాఖ మాసంలో విసనకర్రలు, ఇప్పుడంటే మనకు ఫ్యాన్లు ఉన్నాయి, పూర్వానికి విసనకర్రలు దానం. అందుకే విసనకర్ర దానం అనేది మనం చేస్తే చాలా మంచిది. సమస్త దేవతలు వాళ్ళను దీవిస్తారంట ఇటువంటి ఈ దానాలు చేస్తే ఆ నెలలో. అంతేకాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుందంట. ఇక రెండవది ఛత్రదానము, గొడుగు దానం చేయడము. ఇది చేసేది వలన ఎన్నో దోషాలు తొలగి దుఃఖ నివారణ కలుగుతుందంట ఈ గొడుగు దానం చేసేస్తే. కాబట్టి మీ శక్తి కొలిది గొడుగు దానం చేయవచ్చు. శయ్యాదానము, శయ్యాదానం అంటే దీంట్లో మంచం కావచ్చు, పరుపు కావచ్చు, లేదా చివరకు చాప అయినా కావచ్చు, దిండు. ఇవి మీరు బ్రాహ్మణులకు దానం ఇచ్చటం వలన ఆ విష్ణుమూర్తి అనుగ్రహము కలిగి మీకు మీరు ధర్మవర్తులయ్యి సుఖజీవనములుగా కలుగుతారు అనేటువంటి చెప్తారు. ఇకపోతే మజ్జిగ దానము, ఆ ఇది చాలా ముఖ్యమైనది. చూడండి, మనము ఇంటికి వచ్చిన వాళ్ళకు కాఫీలు ఇస్తాం. కాఫీల కంటే కూడా ఎండాకాలంలో మజ్జిగ ఇస్తే వాళ్ళు ఎంతో తృప్తి పడతారు. కాబట్టి ఈ మజ్జిగ దానం చేసే దానిలో ఏమవుతుంటే మనము చేసిన వాళ్ళు విద్యావంతుడు అవుతాడు, ధనవంతుడు అవుతాడు. మరియు ఎండాకాలంలో మజ్జిగ ఇచ్చిన దానివల్ల ఎంతో పుణ్యం కూడా మనకు కలుగుతుంది. ఇకపోతే ఐదవది బియ్యం దానము, పూర్ణాయుష్ కలుగుతుందంట బియ్యం దానం ఇస్తే ఒక రోజున. యజ్ఞ అంతేకాదా, యజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందంట బియ్యం దానం. మన శక్తి కొద్ది సేరున్నర కావచ్చు, ఐదు సేర్లు కావచ్చు, మన శక్తి కొద్ది ఉన్న మహాలు దండిగా కూడా ఇవ్వవచ్చు. తర్వాత ఆవు నెయ్యి దానము, ఈ ఆవు నెయ్యి దానం చేస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందంట, అశ్వమేధ యాగ ఫలం కలుగుతుందంట ఈ నెయ్యి చేస్తే. తర్వాత మామిడి పండ్లు, ఈ కాలంలో మామిడి పండ్లు బాగా వస్తాయి కాబట్టి అలా ఫలదానము, మామిడి పండ్లు లేదా వేరే ఫలాలైనా కూడా దానం చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారు. ఈ ఫలదానం వల్ల వారికి పుణ్యలోకం కూడా కలుగుతుందంట, పితృలకు పుణ్యలోక ప్రాప్తి కూడా కలుగుతుందంట. లేదా ఇవి అన్నీ కూడా మనము ఎప్పుడు చేయవచ్చు అంటే మీకు అనుకూలమైన రోజు చేయొచ్చు. లేదంటే వైశాఖ మాసం పూర్ణమి పౌర్ణమి నాడు ఈ దానములు చేత చాలా మంచిదని తెలియజేశారు. ఇదే కాకుండా అక్షతది వస్తూ ఉంది. ఈ అక్షతది నాడు కూడా ఈ యొక్క దానాలు మనము చేయవచ్చు.
దీన్నే పరశురామ జయంతి కూడా అని అంటారన్నమాట. ఈ అక్షయ తదియ పరశురాముడు కాబట్టి ఈ అక్షయ తదియ నాడు కూడా మనము ఈ విధంగా వైశాఖ మాసంలో తెలియచేయవచ్చు అన్నమాట. కాబట్టి రేపు ఎపిసోడ్లో మనము ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి అక్షయ తదియను గురించి మనము తెలుసుకుందాం. ఓం స్వస్తి.